Praise the lord. యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవం గల దేవా, మీకు వందనాలు తండ్రి. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. వాక్యము చెప్పడానికి మంచి జ్ఞానాత్మతో నింపండి. అనేకులు గ్రహించులాగున నాయన మంచిగా వివరించే శక్తితోనూ బలముతోనూ మీరే నింపమని, మీ సహాయాన్ని దయచేయమని, మీ కృపతోడుగా ఉంచి సహాయాన్ని దయచేయమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాము. లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. అంతట వారు ప్రయాణమైపోవుచుండగా ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. మార్తా యేసుక్రీస్తును తన ఇంటిలోనికి చేర్చుకున్నది కాబట్టి ఇంటిలో ఉన్న వారందరూ వాక్యాన్ని వినగలిగారు, రక్షణను పొందుకొనగలిగారు. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అని దేవుని వాక్యములో రాయబడి ఉన్నది. రోమపత్రిక పదో అధ్యాయం పదిహేడు వచనం. ఎవరైనా సరే వాక్యమును వినాలి, విశ్వసించాలి. ఆ విశ్వాసము క్రీస్తును గూర్చిన మాట వలన అని దేవుని వాక్యంలో ఉన్నది. ఆ క్రీస్తునే మార్త తన గృహములోనికి ఆహ్వానించింది. తన ఇంటి వారినందరినీ వాక్యముతో నింపగలిగింది. తన సహోదరి మరియా వాక్యము విన్నది, విశ్వాసముంచింది. అలాగే తన సహోదరుడు లాజరు క్రీస్తు మాట ద్వారా మరణములో నుండి జీవములోనికి దాటగలిగాడు. వారు నివాసముంటున్న గృహములోనికి వచ్చిన యేసుక్రీస్తు వారి హృదయమనే గృహాలలోనికి కూడా రావాలి. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయము యాభై ఏడు యాభై ఎనిమిది వచనాలు. వారు మార్గమున వెళ్ళుచుండగా ఒకడు, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనిషి కుమారునికి తలవాల్చుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. ఒక వ్యక్తి యేసుతోనే ఉండాలనుకున్నాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడికి వెళ్ళాలనుకున్నాడు. కానీ అతని హృదయంలో యేసుక్రీస్తునకు చోటు లేదని ఆయనే చెబుతున్నాడు. ఎవరైనా సరే వారి హృదయాలలో లోకవార్తలను నింపుకుంటే ఆ హృదయంలో దేవునికి స్థలం ఉండదు. అలాగే చెడు తలంపులను, ఆలోచనలను హృదయములో నింపుకుంటే ఆ హృదయాలలో కూడా దేవునికి స్థలం ఉండదు. మన హృదయాలలో మన దేవుడైన యేసుక్రీస్తు నివాసం ఉండాలంటే ఆయన మాటలు, ఆయన వాక్యము, జీవవాక్యము మనలో ఉండాలి. ఆయన మన హృదయములో నివాసం ఉండాలంటే మొదట మనము మన హృదయాలలో ఉన్న సమస్త చెడును బయటకు త్రోసివేయాలి. మన హృదయాలను వాక్యముతో శుద్ధి చేసుకోవాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని వాక్యము దేవునిని చూచెదరు అని దేవుని వాక్యము చెబుతుంది.
అయితే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శుద్ధ హృదయాలు కావాలి. మార్త వాక్యమైన యేసు క్రీస్తుని తన ఇంటిలోనికి ఆహ్వానించుట ద్వారా అందరూ అనగా తన కుటుంబస్తులందరూ వారి హృదయాలలోనికి ఆయనను చేర్చుకొని రక్షణను పొందుకొనగలిగారు. తన గృహములోనికి తన హృదయములోనికి యేసుక్రీస్తుని ఆయన వాక్యాన్ని చేర్చుకొనిన మార్త మరి ఒకసారి ఆయన దగ్గరకు వెళ్ళి ఆయనను కలుసుకున్నది. ఆ విధముగా కూడా అనేకులు ఆయన చేసిన అద్భుతాన్ని చూశారు. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై వచనము. మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను గాని మరియా ఇంటిలోనే కూర్చుండి ఉండెను. మార్త చేసిన పని ఏమనగా మొట్టమొదటిసారి యేసుక్రీస్తునే తన ఇంటిలోనికి చేర్చుకున్నది. అలాగే తర్వాత ఆమె యేసుక్రీస్తు దగ్గరకు వెళ్ళి ఆయనను కలుసుకున్నది, ఆయనతో మాట్లాడుచున్నది. మార్త యేసుక్రీస్తును ఎంతో ఎక్కువగా ప్రేమించింది కాబట్టి ఆయన వాక్యాన్ని నమ్మింది, కాబట్టి విశ్వాసముంచింది. అలాగే యేసుక్రీస్తు కూడా మార్తా కుటుంబాన్ని ఎంతో ప్రేమించాడు. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఐదో వచనం. యేసు మార్తాను ఆమె సహోదరుని సహోదరిని లాజరును ప్రేమించెను. మార్తా యేసుక్రీస్తుని దేవుని కుమారుడని గ్రహించింది. కానీ యూదులలో ఎందరో ఆయనను దేవుని కుమారుడని గ్రహించలేదు. మార్తా లేఖనాలను గ్రహించింది కాబట్టి ఆయనను దేవుని కుమారుడని గ్రహించింది. అలాగే ఆయన అద్భుతములు చేయగలడని నమ్మింది. అలాగే చనిపోయిన తన తమ్ముడు అంత్యదినమున పునరుత్థానమందు లేస్తాడని గ్రహించింది. యేసుక్రీస్తు మీద ఉన్న ఆమెకున్న ప్రేమను బట్టి, లేఖనాలను మీద ఆమెకున్న విశ్వాసాన్ని బట్టి ఆయన ఒక అద్భుతము చేశాడు. ఏమనగా చనిపోయి సమాధిలో ఉన్న లాజరును సజీవముగా ఆమెకు అప్పగించాడు. ఆ కార్యాన్ని బట్టి అనేకులు ఆయన యందు విశ్వాసముంచారు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము రెండో వచనము. మార్త ఉపచారము చేసెను అని వాక్యములో ఉంది. ఉపచారము అనగా పరిచర్య చేయుట. పరిచర్య చేయు వారికి ఎంతో ఓర్పు సహనము కావాలి. బాధ్యతగా పనులన్నీ చేయువారిని అనేకులు అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, అనేక రకాలుగా విసిగిస్తూ ఉంటారు. కాబట్టి ఎంతోమంది పరిచర్య చేయుటకు ఇష్టపడరు. కానీ మార్త మాత్రము పరిచర్య చేయుచున్నది. యేసుక్రీస్తు ఎవరి ఇంటిలోనికి వెళ్ళినా సరే ఆయనతో కూడా ఆయన శిష్యులు కూడా వెళతారు. వారందరికీ పరిచర్య చేయాలి. మొదట ఇంటిలోనికి యేసుక్రీస్తు ఆయన శిష్యులు వచ్చినప్పుడు మార్తా వారికి పరిచర్య చేసింది. అలాగే తన సహోదరుడు తిరిగి బ్రతికినప్పుడు అనేకులు వారి ఇంటికి వచ్చారు. వారందరికీ కూడా మార్తా పరిచర్య చేసింది. యేసుక్రీస్తు కూడా పరిచర్య చేశాడు అని వాక్యంలో ఉంది. ఆయన తనను తాను తగ్గించుకున్నాడు. మానవులందరి కొరకు కూడా ఆయన సిలువలో తన ప్రాణమును పెట్టాడు. ఆయన శరీరము చీల్చివేయబడింది, పూర్తిగా మాంసపు ముద్దగా మారిపోయింది. ఆ శరీరములో ఉన్న రక్తమంతా కారిపోయింది. అట్టి పరిశుద్ధమైన రక్తములో ప్రతి ఒక్కరూ కూడా పాపములను కడుగుకొని శుద్ధి చేసుకుని దేవుని రాజ్యానికి సిద్ధపడాలి. అనేకులకు మాదిరికరంగా జీవించాలి. అంతము వరకు, ఆయన వచ్చే అంతవరకు, మనము బ్రతికి ఉన్నంత వరకు మన సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఆయన కొరకే ఎదురు చూస్తూ ఆయన రాజ్యాన్ని చేరుకుని అనేకుల కొరకు ప్రార్థన చేయాలి. ఆ రీతిగా మనం జీవించగలిగినట్లయితే మన ద్వారా అనేకులు దేవుని రాజ్యానికి చేర్చబడతారు. అలాంటి వారినే దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు, పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన పిలుపునందుకొని ఆయన చెప్పిన ప్రతి పనిని, చెప్పిన ప్రతి మాటను వినాలి. ఆయన చెప్పిన ప్రతి పనిని చేయాలి. ఆ రీతిగా మనకు మనం జీవిస్తూ మన జీవితాలను ఆయన కొరకే సమర్పించుకుని దేవుని రాజ్యము కొరకు ఎదురు చూద్దాం. ఆమేన్.